నమస్తే, welcome to T V triple nine news. Dundigal police స్టేషన్లో మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి మీడియా సమావేశం. జల్సాలకు అలవాటు పడి అక్రమ సంపాదన లక్ష్యంగా రాత్రిపూట ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు పాత నేరస్తులను అరెస్ట్ చేశారు మేడ్చల్ సీసీఎస్ పోలీసులు. సూరారం కాలనీకి చెందిన హరిబాబు, సూర్య అనే నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుండి పద్నాలుగు తులాల బంగారం, ఒక కేజీ వెండి, మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. వీరిపై ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్ల పరిధులలో ఒకరిపై ఎనిమిది, మరొకరిపై ఆరు దొంగతనం కేసులున్నట్లు తెలిపారు. పలు కేసుల్లో జైలు శిక్ష అనుభవించి వచ్చిన వారి ప్రవర్తనలో తేడా లేదని పోలీసులు వెల్లడించారు.
కేసులు, సూరిబాబు పైన ఎనిమిది కేసులు ఉన్నాయి.
మూమెంట్
సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులో మన డిఐ సుధీర్, మన డిఐ సతీష్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు, ఇట్లా మా దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్, మా సూరారం ఇన్స్పెక్టర్ భరత్ కుమార్, వీళ్ళతో పాటు మా క్రైమ్ టీము, మా పోలీసులు అందరూ కూడా చాలా కష్టపడి ఇద్దరు పేరు పోసిన దొంగల్ని, పాత దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అందులో ఒక అతని పేరు హరిబాబు, ఇంకో అతని పేరు సూరిబాబు. వీరిద్దరు వీరిద్దరి పైన కూడా మన సూరారం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ షీట్లు కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరి పైన ఇప్పుడు సుమారుగా పదిహేను లక్షల రూపాయల వాల్యూ పదిహేను లక్షల రూపాయల వాల్యూ ఉన్న ప్రాపర్టీ ఇవాళ సీజ్ చేయడం జరిగింది. అందులో పదిహేను తులాల బంగారము, మూడు బైకులు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మా టీం వాళ్ళు ఎంతో కష్టపడి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు సైబరాబాద్లో మూడు హెచ్బి మూడు హెచ్బి బై నైట్లు, ఒకటి సంగారెడ్డిలో, ఒకటి నర్సాపూర్లో, ఒకటి అలియాబాద్లో వీళ్ళు దొంగతనాలు చేసి తిరుగుతున్నారు. అందులో ఇన్ఫర్మేషన్ పైన మా వాళ్ళు వారిపైన నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని పట్టుకొని అరెస్ట్ చేసి ఈ తొమ్మిది కేసులలో కూడా అరెస్ట్ చేసి, ఈ తొమ్మిది కేసులలో రెండు కేసులు మన డివిజన్కి సంబంధించినది, ఒకటి సూరారం పోలీస్ స్టేషన్ కేసు, ఒకటి దుండిగల్ పోలీస్ స్టేషన్ కేసులలో వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ సీజ్ చేసి వాళ్ళు కోర్టులు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీంట్లో కష్టపడి పనిచేసినట్టు మా టీం అందరూ కూడా డీసీపీ గారి ద్వారా సిపి గారికి పెట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ అభినందనలు చెప్పినారు. వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది.
మా D I Satish, C C S inspector Naidu, మా crime team Dundigal and Suraram crime team చాలా ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసినాయి చేసుకొని ఈ పేరు దొంగలు పట్టుకోవడం జరిగింది. దీనికి భరత్ కుమార్ ఇన్స్పెక్టర్ అండ్ మన ఇన్స్పెక్టర్ సతీష్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్గా ఉండి వాళ్ళందరూ కూడా ఇద్దరి పైన కూడా ఒకరి పైన ఆరు కేసులు ఉన్నాయి, ఒకరి పైన ఎనిమిది కేసులు ఉన్నాయి. వాళ్ళిద్దరి పైన ఆల్రెడీ వీళ్ళు పాత నేరస్తులన్నీ కూడా యాక్టివ్ సస్పెక్ట్ షీట్ కూడా మెయింటైన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ మీద సర్వేలెన్స్ కూడా జరుగుతుంది. అందులో భాగంగానే వీళ్ళందరూ అందులో భాగంగానే వాళ్ళని నిఘా నిఘా పెట్టడం వల్లనే వీళ్ళ యొక్క యాక్టివిటీ కానీ అనుమానాస్పదంగా ఉండేసరికి వాళ్ళు పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది.